రమ్ గారు ఇది ఇది నా ప్రశ్న ఏంటంటే పెళ్ళికి ముందు ప్రేమ అనేది కనపడుతుంది ఈ మధ్య నా సినిమాలో కూడా చూసాను పెళ్ళి తర్వాత ప్రేమ అనేది కనిపించదు బాధ్యతే ప్రేమ అని చెప్పని విన్నది ఆ మాట నన్ను నిజంగా చాలా చాలా ఆలోచింపచేసింది ఏంటంటే పెళ్ళైంది ఒక అమ్మాయి కొత్తగా అప్పుడే పెళ్ళైంది అనుకుందాం ఆ హస్బెండ్ నుంచి జనరల్గా ఒక కామన్ అమ్మాయి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది సాయంత్రం వచ్చినప్పుడు తనతో చక్కగా ప్రేమగా మాట్లాడాలను ప్రశాంతంగా దగ్గర తీసుకోవాలను కాసిన పువ్వులు తీసుకురావాలను ఇద్దరు కలిసి గుడికి వెళ్ళాలను ఇద్దరే కలిసి ఏకాంతంగా ఉండాలను ఇవి ఎక్స్పెక్ట్ చేస్తుంది కానీ రాను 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 ఏదో సినిమాలో లేదా మన ప్రోగ్రాంలో కొత్తగా పెళ్ళైన ఆ ములబాటం ఆ మోజు వన్ ఇయర్ ఏ ఉంటుంది ఆ తర్వాత అంతా ఇలాగే ఉంటుంది అన్నట్టుగా ఇక ఆ తర్వాత అంత బాధ్యతలే కనపడుతూ ఉంటాయి మళ్ళీ అలాంటి ప్రేమ కనిపించదంటే అప్పుడు ప్రేమ లేనట్ట లేకపోతే పెళ్ళైన తర్వాత ప్రేమ కనపడదా మీ ఉద్దేశ ప్రకారం ఏమిటి మీరు ఎయిటీస్లో ప్రేమ కథలు అడుగుతున్నారు కాదు ఇది మా నువ్వు ఇంకా అక్కడే ఉండిపోయావు నిజం ఇంకెక్కడ పువ్వులు తెస్తాడు పెట్టుకునేందుకు ఏ పిల్ల జడ వేసుకుంటుందా చెప్పండి ఒకటి ఆ జడ వేసుకోదు అవును ఉద్యోగం చేస్తుంది అవును ఒకటి గుడికి గోపురం గుడిలోకి వెళ్దాము అనగానే వాడి పిచ్చివాడిలా తొస్తాడు అమ్మాయికి మీరేమనుకోకండి ఇలా ఇప్పుడు జరిగే సంగతి అదే గుడికి గోపురానికి ఉన్నది వీళ్ళు మాల్స్కి వెళ్తారు సినిమాలకు వెళ్తారు కలిసి సినిమాలకు వెళ్ళే పిల్లలు జంటలు ఇద్దరు కలిసి ఒకటే సినిమా ఏదో ఫేవరెట్ సినిమా పెట్టుకుని చూసే జంటలు కోకొల్లలుగా కనపడుతున్నారు వాళ్ళ ఒకళ్ళు క్యాబ్ బుక్ చేస్తారు ఇంకొకళ్ళు సినిమా టికెట్లు బుక్ చేస్తారు మీకు ప్రేమలు లేవు అని అనుకోవటానికి వీలు పైగా ప్రేమ అంటే ఏమిటి మారలేదా మరి అంటే ప్రేమ ఆ రూపంలో లేదు వేరే రూపంలో ఉంది అంటే మీరు అనుకునే రూపం మీరు సినిమాటిక్ ఎయిటీస్ లో సినిమా కథ చెప్తున్నారు మీరు క్వశ్చన్ ఎవరు చేస్తున్నారు సరే ఇప్పుడు ఇప్పుడు ప్రేమలు అంటే ఇప్పుడు మీరు ఒక కుర్రడు అర్లీగా ఇంటికి రావటం అనేది ఈ రోజుల్లో సాధ్యపడే సంగతి కాదు వాడి గవర్నమెంట్ జాబ్ ఉండి గవర్నమెంట్ ఉద్యోగము పబ్లిక్ సెక్టర్ అంటే ఇప్పుడు అక్కడి నుంచి రావాలి కదా ఇప్పుడు రకరకాల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు రకరకాల హోటల్స్ లోవి లేకపోతే హోటల్ మేనేజ్మెంట్వి ఈ ఉద్యోగాల వాళ్ళందరి టైమింగ్స్ రాత్రి తొమ్మిది తర్వాతే కదా సాయంకాలం ఐదున్నర ఆరు గంటలకి ఇంటికి వస్తాడు అనుకుందాం ఒక అబ్బాయి అమ్మాయి ఏం పని పాట కూర్చున్న అమ్మాయిలు ఉన్నారా ఇప్పుడు ఏదో ఒక చిన్నదో పొన్నదో ఉద్యోగం చేయాలనుకుంటుంది అది చచ్చినో దేవుడా అన్నట్టు వస్తుంది అప్పుడు వీడు చేతులు వేసి దగ్గర తీసుకుంటానంటే చచ్చి వచ్చాను ఏమిటి నువ్వు చేతులు వేస్తావా అనరు అవును అంటారా ఖచ్చితంగా అంటారు అవును కదా ఇప్పుడు ఈ ఏటీ ప్రేమ కహాని ఇప్పుడైతే నడవదు ఇప్పుడు మనకు నడిచేది ఏమిటంటే వీళ్ళిద్దరూ కొట్టుకు సావకుండా ఉండటమే ప్రేమ అంతే ఈ కొట్టు తాగకుండా ఉండాలంటే నీ ఉద్యోగం టైమింగ్స్ వేరు నా ఉద్యోగం టైమింగ్స్ వేరు మీ ఆఫీస్లో హాయిగా ఉంటుంది మా ఆఫీస్లో కాల్చుకు తింటున్నారు ఇలాంటి పాయింట్లు లేదా నీకు ఉద్యోగం నీకు ఒక పదిహేను వందల పదిహేను జీతం పెరిగింది నాకు పదివేలే పెరిగింది అలాంటి విషయాల మీద పోట్లాడుకోకుండా ఉండి వీళ్ళు పేరెంట్స్ని ఎంతసేపు మధ్యలోకి తీసుకొచ్చి మీరు పెళ్లి చేశారు ఇది ఇప్పుడు లవ్ మ్యారేజ్ అయితే వేరే కదా అనుకోండి ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజ్ అయితే మా అమ్మ నాన్న చేరుతుంటారు కదా మధ్యలో వాళ్ళని ఎంతసేపు ఏమంటారు పంచాయతీ లేక పిలవకుండా ఉంటే దాన్నే ప్రేమ అనుకోవాలి ప్రస్తుతం ఏ పంచాయితీ లేదంటే వాళ్ళు ప్రేమగా ఉన్నట్టు మీకు ప్రేమ అంటే ఇబ్బంది పెట్టకుండా ఉండటము ప్రేమ అంతేగాని సినిమా చూపించటము బయటికి తీసుకెళ్ళటము ఏదైనా తినిపించటమో దాన్ని పూర్తి స్థాయి ప్రేమగా అనిపించుకోవటం అనుకోవటం మనకి వీలు లేదు ఇప్పుడు ఇబ్బంది పెట్టకూడదు సతాయించకూడదు ఎంతో కొంత హెల్ప్ఫుల్గా ఉండటం దాన్నే ఈ రోజుల నాటికి ప్రేమని అనుకోవాలనిపిస్తుంది నాకు ఇప్పుడు ఇప్పుడు అమ్మాయి ఏదో ప్రెగ్నెన్సీ ఆఫీస్కి వెళ్తుంది ఎట్లా కష్టపడి వెళ్తుంది దానికి కొంచెం హెల్ప్ చేయటం కొంచెం పని చేయటం ఆ అమ్మాయి వచ్చేసరికలు పనులు పేర్చి ఉంచకుండా కొంత పని అయినా కూర్చోబెట్టి వీడే సరుకులు కొనుకొచ్చి అవన్నీ చేయక్కర్లేదు కొంత హెల్ప్ చేస్తే చాలు మనం ఎలా తెలుసుకుంటున్నామంటే అడ్వర్టైజ్మెంట్స్లో కూడా అవే కనిపిస్తాయి అమ్మాయి కాళ్ళు జాప్ కూర్చుంటే మొగుడు ఇల్లు వాకిలి తుడుస్తూ కనిపిస్తాడు అది చూసి వీళ్ళు నువ్వు అలా తుడవట్లేదు అంటే ఎవరు తుడుస్తారు ఎక్కడైనా జరుగుతుందా అట్లా ఎక్కడా జరగదు నువ్వు ఒళ్ళంచకుండా కాళ్ళచాపు కూర్చుంటే నీకు నార్మల్ డెలివరీ ఎలా అవుతుంది నువ్వు పిల్లడికి పాలిచ్చి ఎలా పెంచుకుంటావు నువ్వు నాలుగు పనులు చేసుకుంటేనే బాగుంటుంది పనులు నాలుగు చేసుకుంటే అన్ని రకాల పనులు చేసి నువ్వు చేయలేని పనికి అతని సహాయం తీసుకోవాలి చేయగలిగే పనులకి సహాయం తీసుకుని కాళ్ళుచాప కూర్చోవాలంటే ఏం అవి దాని అని అనడానికి వీల్లేదు ఓవరాక్షన్ అసలు అంత ఓవరాక్షన్ చేయక్కర్లేదు ఇబ్బంది పెట్టకుండా ఉండటమే ప్రేమ అని నేను భావిస్తాను స్టవ్ మీద పాలు పెట్టాం పాలు పొంగుతున్నాయని హాల్లో నుంచి చెప్పకూడదు అప్పుడేదో పని చేసుకుంటుంటే మగవాడు వెళ్ళి ఫ్యాన్ స్టవ్ ఆపాడండి అది ప్రేమ లైట్ ఫ్యాన్ వదిలేసావు అని అనకుండా వీళ్ళు అట్నుంచి వస్తూ ఫ్యాన్ లైటు ఫ్యాన్ వదిలేసి చాలామంది ఏం చేస్తారంటే అక్కడ చూసొచ్చి హాల్లోకి వచ్చేసి ఆ గదిలో లైట్ ఫ్యాన్ ఎవరికోసం తిరుగుతున్నాయి అని అడుగుతారు అవును కదా దాన్ని ప్రేమ అనరు ఆపేసి ఫ్యాన్ వదిలేసి వస్తున్నావు కరెంట్ వేస్ట్ అని క్లాస్ తీయచ్చు దీని ప్రేమ అనిపించుకుంటుంది కొంచెం క్లాస్ తీసే ప్రేమ పర్వాలేదు ప్రైవేట్ క్లాసులు తీసే ప్రేమలు కూడా కొన్ని ఉంటాయి ఇవన్నీ ఇలాగే చేస్తున్నావు ఈ మధ్య అని వాళ్ళు ఆ పని చేసేసి చెప్పడం ఇప్పుడు ఇది కూడా చేయకుండా ఏమీ చేయకుండా ఉంటే మాత్రం దాని ప్రేమ అనడానికి లేదు ఇంత మాత్రం ప్రేమని ఈ రోజుల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంతేగాని సినిమాటిక్గా సాయంకాలం అయ్యేసరికి అలా వచ్చేసి మనకు పనులు చేసి పెట్టేసి మన బయటికి తీసుకెళ్ళేసి వాడు ఎంత చచ్చిపోతున్నారు ఇవాళ రేపు ఉద్యోగాల్లో ఎంత స్ట్రగుల్ అవుతున్నారు ఉద్యోగాల్లో పోటీ ట్రాఫిక్లో హడావిడి ఎంత బాధపడుతున్నారు పైగా ఎంతసేపు నెల తిరిగేసరికి వచ్చేసే ఈఎంఐలు ఈ లోన్లు క్రెడిట్ కార్డులు అవన్నీ మన వెసులుబాటు కోసం ప్రతి వస్తువు పదునైన కత్తే కదా క్రెడిట్ కార్డు ఎంత సంతోషంగా ఉండేదో కొత్తలో ఆ కట్ట అది కట్టేటప్పుడు రక్తాస్రువులు వస్తాయి రక్తగానే మనకి దుఃఖం వస్తుంది బౌరు బాబోయ్ ఇదంతా కట్టాల్సి వస్తుంది వాడుకొని గీసేసేటప్పుడు గొప్ప సరదాగా ఉంటుంది వాళ్ళు ఎత్తుపట్టు ఆల్రెడీ మీకు అనుభవం ఉన్నట్టుంది అది కదా ఇవన్నీ పదునైన కత్తులు ప్రతిదినం ఈ కత్తుల్ని హ్యాండిల్ చేయటమే కష్టం ఇప్పుడు మగవాడు ఒకడు ఉద్యోగం చేసి ఆడవాళ్ళు ఇంట్లో కూర్చుంటుంటే వీళ్ళకి ఏమనిపిస్తుంది శని ఆదివారాలు సెలవులు రాగానే వీడు మనం బాగా తిప్పేయాలి అక్కడికి తీసుకెళ్ళాలి ఇక్కడికి తీసుకెళ్ళాలంటే ఈ ఐదు రోజులు చచ్చి చచ్చి ఉండి పైగా ఈ వర్క్ అంతా శనివారానికి శనివారం రాత్రి లోపల సోమవారం పొద్దుట రిపోర్ట్ అందించేసేయాల్సిన ఉద్యోగాలు ఉంటాయి వాడు ఏం సరదా పడతాడు పాపం వాళ్ళు ఎలా సరదా పడగలుగుతారు ఫ్రీగా ఉండటానికి వాళ్ళకి పెద్దగా అవకాశం లేదు అసలు మన ఉద్యోగ వ్యవస్థే పరమ దౌర్భాగ్యంగా ఉంది ఇప్పుడు వర్కింగ్ అవర్స్ బాగుండట్లేదు కదా వర్క్ కల్చర్లు బాగుండట్ల వాడు స్ట్రెస్ ఫీల్ అవుతుంటాడు వాళ్ళు ఏమనుకుంటారు మగవాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు మనని రిలాక్స్ చేయాలి ఆడవాళ్ళ వల్ల రిలాక్సేషన్ రావాలంటే ఇప్పుడు నేను సినిమాటిక్ మంత్రదండం ఇది కూడా ఎయిటీస్ సెవెంటీస్లో హీరోయిన్లు ఎన్ని కష్టాలైన పడి ఇంటికి అలా చక్కగా శుభ్రమైన ఇల్లు తెల్లటి పక్కలు మల్లె పువ్వులు లాంటి మంచాలు ఇలాంటివి చాలా చదివేవాళ్ళు చిన్నప్పుడు అలా మంత్రదండం లాగా చేయటము ఆడవాళ్ళ వల్ల కాదు సో సెవెంటీ ఎయిటీస్ ప్రేమ కథలు అప్పట్లో ఉండే ప్రేమలు మనం తెలుసుకునేవి మన ఇళ్లలో మనం చూసే మహాంజలి మీరు ఆలోచించి చూడండి ఎయిటీస్లో మన అమ్మా నాన్న ఎయిటీస్లో మనం చిన్నపిల్లలం కదా మన అమ్మా నాన్న మన అక్క బావ మన మామయ్య మన అత్తయ్య పోని బాబాయ్ పిన్ని ఇలా సినిమాటిక్గా ఉన్నారా ఆలోచించి చూడండి లేదు లేరు అప్పుడు బాధ్యతలు పనులు విపరీతంగా పనే పాట ఇప్పుడు మనకి ఏమీ లేవు పనులు మగవాళ్ళకి పనులు తక్కువే ఆడవాళ్ళకి పనులు తక్కువే మనకి విపరీతంగా ఉన్నది డ్రైవింగ్ పొల్యూషన్ స్ట్రెస్ ప్రతిదానికి అవే హెచ్చుగా ఉన్నాయి మరి ఇప్పుడు అప్పట్లో బాధ్యతల వల్ల ప్రేమలు తక్కువగా ఉండే సినిమాటిక్ ప్రేమలు లేవు ఇప్పుడు స్ట్రెస్ వల్ల సినిమాటిక్ ప్రేమలు తక్కువగా ఉంటున్నాయి మనం స్ట్రెస్సే ఎక్కువ తీసుకుంటున్నాం ఇప్పుడు శని ఆదివారాలు ఉన్నాయి అనుకుందాం మన మన దగ్గర పోనీ ఒక ఆదివారం ఉంది దాన్ని సగం సగం చేసుకోవడానికి ట్రై చేయండి మనం ప్రేమని కొంచెం సినిమాటిక్గా సాధించగలుగుతాం సగం చేసుకోవడం పొద్దున పొద్దున పుట్టు బయట తిరిగి లేదా ఇప్పుడు బఫే బ్రేక్ఫాస్ట్లు అవి కనపడుతుంటాయి ఊళ్ళల్లో టౌన్స్ టౌన్స్లో కూడా ఉన్నాయిలేండి విజయవాడ గుడివాడ కూడా ఏం తీసుకోలేదు హైదరాబాద్ కంటే అవి ఆదిలాబాద్ అదిలాబాద్లో లేదు కానీ మన నిజామాబాద్ అలాంటి ఊళ్ళల్లో కూడా ఉన్నాయి పగలు మధ్యాహ్నం దాకా మీరు ఎంజాయ్ చేద్దాం ఎక్కడికైనా వెళ్దాం ఎవరింటికైనా వెళ్దాం గుడికి గోపురానికి వెళ్దాం సాధ్యమైనంత ప్రేమగా ప్రవర్తించడానికి ట్రై చేసి మధ్యాహ్నం నుంచి మగవాళ్ళని వాళ్ళ వర్క్ వాళ్ళని చేసుకొనిస్తే అటే కొట్లాడుకోకుండా మనం కొంత ప్రేమ కథను సాధించగలుగుతాం ఇది కష్టం చాలా కష్టం పని పూర్తి చేసేసుకోండి తర్వాత నేను బజార్ వెళ్దాము అని పాతకాలకు హీరోయిన్లలాగా మనము చెప్పలేకపోతాం రోజు రోజులు ఆడుతూ ధుమ ఉంటాం వారి నుంచి చూస్తున్నాను నువ్వు ఎప్పుడు పని పెట్టుకుంటావు దిక్మాల నఫీసు అయితే అదే దిక్మాల నా మనకి అన్నాన్ని పువ్వుల్ని వాటిని వీటిని ఇస్తుందని మనం అనేటప్పుడు మనకు గుర్తురాదు న్యాచురల్ కదా నేను చెప్పలేదు నోరు పదునుగా ఉంటుందని నాలిక బహుపదునైనది అది ఏమంటుందో దానికే తెలియదు ఒక్కొక్కసారి ఏమంటున్నామో మనకు అర్థం కాదు కదా ఉదయం వచ్చేస్తుంటుంది లోపల నుంచి ఆ వచ్చే ఇరిటేషన్ తోటి మనం ఏదో ఒకటి మాట్లాడతాం అవన్నీ పొద్దున ఆయుధాలుగా మన మీదే సంధించి పడతాయి నువ్వే మానేమన్నా ఉద్యోగం అంటే వెద ఉద్యోగం మానేసేయ్యి అనుకో ఉద్యోగం అప్పటి నుంచి రోజు బెంగగానే ఉంటుంది ఎప్పుడు మంచి ఉద్యోగం వస్తుందో అన్న టెన్షన్ కదా సో ఈ అంత ప్రేమను సాధించలేము మనం కొద్దిగా ఆలోచించి ఈ రోజులకు సరిపడా పువ్వులు అవి ఎక్స్పెక్ట్ చేయకూడదు హిందీ సీరియల్స్ మీరు చూసారో లేదో మేము ఆ వచ్చే బాగా చూస్తుండేవాళ్ళు మా పని మనిషికి చాలా ఇంట్రెస్ట్ రాగానే సీరియల్ పెట్టాంటుంది అది చాలా బాగుందని వాడు ఇంటికి రాగానే కుర్రాడు గులాబీ పువ్వు పట్టుకొచ్చేస్తాడు రోజు ఏం చేస్తారు మావారు అంటాడు అంటున్నారు చెవులో పెట్టుకోమంటున్నాడు ప్రతిరోజు ఒక గులాబీ మొగ్గ పట్టుకొచ్చి ఇస్తూ ఉంటాడు అటు బయట నుంచి వచ్చేటప్పుడు పువ్వులు పట్టుకొచ్చి ఇవ్వటం ఆమెను శాంతింప చేయాలంటే పువ్వులు పట్టుకొచ్చి ఇవ్వాలి మా పని మనిషి అడిగేది అమ్మ మనం ఒక కొంటే సరిపోతుంది ఈ మంచి ఏ వంద రూపాయలు ఉంటుంది మూరు పది రూపాయలకి వస్తుంది తమిళ సినిమాల్లో కనిపిస్తాయి పువ్వులు పట్టుకొచ్చి ఇస్తూ ఉండటం ఇవాళ రేపు మన సినిమాల్లో చాలా తగ్గిపోయినాయండి సినిమాటిక్ వేషాలు సినిమా వాళ్ళు కూడా ఇవాళ రేపు వేయట మనం ఎందుకు మానేశారు మీరు ఆలోచించండి నాకు అసలు గుర్తులేదు నేను బాగా ఆలోచిస్తాను నేను మా చిన్నకాయ దగ్గర ఉండేదాన్ని మా బావ ఎప్పుడైనా పువ్వులు తెచ్చిచ్చిన సంఘటనే నాకు జ్ఞాపకం రాదు ఎంత ఆలోచించిన అవి చూసినప్పుడు అలా అనుకుంటాం మా కైలు బాబు ఏమిటి ఇలా ఎప్పుడు చేయలేదు ఇప్పుడు ఎలా చేస్తారు ఇప్పుడు కూడా చేయరు అది చేయలేం ఓకే అవి కేవలం సినిమాటిక్ థింగ్సే అప్పుడప్పుడు ఒక్కసారి జరుగుతాయి జీవితంలో బట్ సేమ్ ఇప్పుడు మన దగ్గర అయితే క్యాండిల్ లైట్ డిన్నర్కి తీసుకెళ్తాము డిన్నర్లకు తీసుకెళ్ళి ఇంకెక్కడికో తీసుకెళ్తాము ఇంకేదో చేయటం అంతే నిజంగా అండి అది ఒకవేళ అది చేసినా కూడా ఏమిటో విచిత్రంగా విడ్డూరంగా జరగకపోవడం సంఘటన ఏదో జరుగుతున్నట్టు అలా అనిపిస్తుంది నిజంగా గారు చాలా సంతోషంగా ఉంది అంటే ప్రతి మనిషి జీవితంలో వచ్చి వెళ్ళే ప్రతి సంఘటనే మనం ఆల్మోస్ట్ పుట్టినప్పటి నుంచి పెళ్ళై వృద్ధాప్యం వరకు అన్నీ మాట్లాడుకున్నాం ఎన్నో తెలియని విషయాలు మీరు వృద్ధాప్యం విషయాలు మాట్లాడలే మాట్లాడి ఇప్పుడు ఉంది ఇప్పుడు ఉంది అది ఉంది అదొక్కటే పెండింగ్ ఉంది వృద్ధాప్య విషయంలో మాట్లాడాలి యాక్చువల్లీ పిల్లలు పెద్ద అయిపోయి ఒక కపుల్కి పెళ్ళయిన తర్వాత పిల్లలు వాళ్ళ చదువులు వాళ్ళ ఉద్యోగాలు పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ అల్టిమేట్గా మిగిలేదు ఈ పేరెంట్స్ ఇద్దరే వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరే వృద్ధాప్యంలోకి వచ్చేసి ఒక ఇరవై అరవై డెబ్బై ఏళ్ళలోకి ఎంటర్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఎక్కడో ఉద్యోగాలను ఉండి పొరపాటున వీళ్ళ ప్రాణం పుట్టుకుమంటే వాళ్ళు వచ్చేంతవరకు ఉండే ఈ వెయిటింగ్ చాలా బాధగా ఉంది రమ్మగారు చాలా చాలా అసలు తలుచుకుంటే భయం ఇస్తుంది నిజంగా రాణిపల్లి గారు ఇష్యూలో ఆయన నాకు ఇంటర్వ్యూ ఇస్తాను ఒక పది రోజుల క్రితమే మాట్లాడాను ఆయనతోటి ఇంకా చాలా నీరసంగా ఉంది అంజలి ఇంకొక పది రోజుల్లో చేద్దామన్నారు ఇంటర్వ్యూ తనికేళ్ళ భరణిగారు అదే అన్నారు ఆయన చంపారు మా ఇంటర్వ్యూ అవ్వలేదు కదా చేస్తుంటే మాత్రం నీదే ఆఖరి ఇంటర్వ్యూ అయి ఉండేది ఇప్పుడు వాళ్ళ అమ్మాయి కోసం ఎదురు చూపులు ఆయన బాడీని మార్చరీలో పెట్టాం ఆ అమ్మాయి రావాలి నేను అంచక్రియలు జరగాలి అని ఎన్ని రోజులు వెయిట్ చేస్తారో ఏమో నాకు తెలియదు కానీ రెండు లేదా మూడు రోజులు చాలా బాధగా ఉంది అమెరికాలో ఫారిన్ కంట్రీస్లో సెటిల్ అయ్యే పిల్లల పేరెంట్స్ అందరి దుస్థితి అది ఇప్పుడు ఇదివరకు అన్ని వాళ్ళు ఎలా బతికామనేది కాదు ఎలా పోయామనేది ఇంపార్టెంట్ బతకటం ఒక ఒక రకమైన బతుకనుకోండి ఎట్లాగోట్లా ఈ చనిపోయిన తర్వాత అసలు ఇలాంటి మాటలు మాట్లాడడానికి కూడా కష్టంగానే ఉంటుంది వాళ్ళ పిల్లలు రాలేదు అంటే ఆ బాడీని ఇంట్లో పెట్టుకునేందుకు వాళ్ళు చివరి క్షణం దాకా జీవించిన ఇంటికి ఇక దాన్ని ఉంచకూడదు ఇలాంటి దుస్థితి ఎవరికీ రాకూడదు అనిపిస్తుంది మా కజిన్స్లో చుట్టాల్లో చుట్టుపక్కల ఎదురుకుండా ఇళ్లలో అసలు మేము ఉన్న లైన్ కి రాళ్లపల్లి గారింటి పక్కనే బిల్డింగ్ ఉండేది ఈ ఎదురుకుండా లైన్ అసలు వృద్ధాశ్రమాలు అంజలి అవి అందరి ఇళ్లలోనూ ఓన్లీ పెద్దవాళ్లే ఉన్నారు పిల్లలందరూ ఫారిన్ లో సెటిల్ అయ్యారు ఈ పెద్దవాళ్ళు ఉన్న ఉన్ననాడు సంవత్సరం సంవత్సరం వెళ్ళొస్తూనే ఉంటారు ఆరు నెలలు ఉండొస్తారు ఆరు నెలలు ఇంటికి వచ్చి ఇక్కడ ఉంటుంటారు ప్రతి సంవత్సరం లేదా సంవత్సరం రెండేళ్లు ఉండిపోయి మధ్యలో ఎప్పుడో ఇక్కడికి వచ్చినప్పుడు పిల్లల్లో ఒకళ్ళు పోతే రెండో వాళ్ళ పరిస్థితి వర్ణనాతీతం వీళ్ళు ఏం చేయాలో తెలీదు ఇక్కడ ఎవ్వరు ఉండరు ఏ ఆసరం ఉండదు ఇలాంటప్పుడే కదా మోరల్ సపోర్టు పిల్లల సపోర్టు కావాలి ఒంటరిగా దిక్కులేని పక్షుల్లాగా అయిపోతారు వాళ్ళు వచ్చేదాకా ఈ బాడీ శరీరాన్ని ఇంట్లో ఉంచరు ఉంచలేం కదా ఉంచే అవకాశం లేదు అసలు మార్చి ఎందుకున్నాయిరా అనిపిస్తే ఇయ్యో ఇలాంటి దానికోసం ఉన్నట్టు అనిపిస్తుంది వీళ్ళని అక్కడ ఉంచటం ఈ రెండో రోజుకే సాయంకాలానికే అవకా అవసరం మారిపోతుంది కదా మన పరిస్థితి ఈ మారిపోయే పరిస్థితిని అవాయిడ్ చేయడానికి అక్కడెక్కడో పెడితే కనీసం పోయినప్పుడు ఒక ఇద్దరు వాళ్ళ పక్కన కూర్చొని ఏడ్చే పరిస్థితి కూడా లేదు కదా అది కూడా లేదు వీళ్ళ ఇంట్లో ఉండిపోతారు కానీ వీళ్ళు ఏడిస్తే వీళ్ళని ఓదార్చడానికి కూడా ఎవరు మనుషులు లేరు పిల్లలు లేరు ఎవరో వస్తారు చుట్టాల పక్కలు ఉన్నవాళ్ళు మా ఎదురింట్లో చూశాను నేను ఇలాంటిదే రాళ్ళపల్లి గారు పాపం ఆయన అక్కడ దిగి కారెక్కి వెళ్తుండేవారు ఎక్కడికైనా నాకేం ప్రత్యక్షంగా వారితో పరిచయం లేదు కానీ పక్కనే కదా బిల్డింగ్ దిగి వస్తుంటే చూస్తుండేవాళ్ళు ఇప్పుడు వాళ్ళ అమ్మాయి ఇచ్చేదాకా ఆగాల్సిందే ఎవరైనా ఇదే పరిస్థితి ఇది అమ్మా నాన్నలు పెద్దవాళ్ళు అయ్యాక ఫారెన్లో సెటిల్ అయ్యే పిల్లలు ఆలోచించాలి దీని గురించి అనిపిస్తుంది నిజంగా ఇప్పుడు వాళ్ళు పిల్లలు ఒక చోట ఉంటారు వాళ్ళ పిల్లలు కూడా రేపు ఒక చోట అంటే ఇది దీనికి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వని మనస్తత్వాలు ఉన్నాయి అనుకోండి అదేం పెద్ద ఇదేం కాదు కానీ మనము ఆ స్థితిలోకి వచ్చాక కానీ కొన్ని కొన్ని విషయాలు మనకు అర్థం కాదు మనం ఆ పరిస్థితిలోకి వెళ్తే కానీ అర్థం కాదు మనకి ఇప్పుడు అర్థమయ్యాక మనం చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా అప్పుడు ఇంకా చేయగలిగేది ఏమీ లేదు కదా కొంచెం ఆ పేరెంట్స్ పెద్దవాళ్ళు అయితే పిల్లలు ఇండియాలో ఉండి అది లేదా వాళ్ళు ఎక్కడుంటారు అక్కడే ఉండటం లేదా వీళ్ళని తమ దగ్గరే ఉంచుకోవటం లాంటిది ఏదైనా చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది వీళ్ళు అక్కడ ఇమ్మడలేకపోతారు పాపం వీళ్ళు అక్కడ ఉండలేకపోతారు వీళ్ళ ఎన్వైర్న్మెంట్కి ఒక అలవాటు పడి ఉంటాం కదా ఇది అందుకని వీళ్ళు ఇక్కడ ఉండటం వాళ్ళు బయట ఎక్కడో ఉండటం ఈ బయట కంట్రీస్లో సెటిల్ అవ్వటం పిల్లలు అంటే ముందంతా బలే సరదాగా ఉంటుంది అంటే వీళ్ళు నడి వయసులో ఉండగానే పిల్లలు బయటికి వెళ్ళిపోతారు రకరకాల వస్తువులు పంపిస్తారు బోల్డ్ డబ్బు వస్తుంది అంతకుముందు చిన్న డబల్ బెడ్రూమ్ ఇళ్లలో ఉండే వాళ్ళు పెద్దగా లేవిష్గా పెద్ద పెద్ద ఇళ్ళు కొనుక్కుంటారు ఓ వంట మనిషిని పెట్టుకుంటారు చాలా ఇళ్ళల్లో కనపడుతుంది సహాయానికి అక్కడి నుంచి ఓ పని మనిషిని ఎవతనో పెడతారు అక్కడికి ఇక్కడికి ట్రిప్పులు వెళ్ళేస్తారు పిల్లలు ఫ్లైట్లు బుక్ చేసేస్తారు ఉంటారు ఓపిక సడలని అంతకాలం బాగుంటుంది చాలా ఎంజాయ్ చేస్తారు జీవితాన్ని పిల్లలు బయట అందరూ కాదు ఎయిటీ పర్సెంట్ ఇళ్లలో జరుగుతుంది ఇట్లా కొన్ని కొన్ని ఎక్సెంటీస్ ఏవో చిత్రమైన కేసులు జరుగుతాయి అసలు పట్టించుకొని కొడుకులు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తుంటారు కానీ లోక్ సహజంగా జరిగేది వీళ్ళ ఓపిక తగ్గి ఈ ఇద్దరిలో ఒకళ్ళు దాటిపోయే స్థితి వచ్చినప్పుడు అప్పుడు వస్తుంది సమస్య కరెక్ట్ ఇప్పుడు ఇంతకాలం ఎంజాయ్ చేసి పిల్లల్ని ఏమంటారు మీరు మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు దూరాన్ని ఉన్నారు అని అనలేకపోతారు వాళ్ళ కోసం వీళ్ళు వెయిట్ చేయాల్సే వస్తుంది ఇప్పుడు ఒక మంచి ఒక చెడు అవునండి పక్క పక్కనే ఉంటాయి కదా ఈ పక్క పక్కనే ఉండటంలో ఈ పిల్లలు ఫారిన్ కంట్రీస్ లో ఉంటాం భార్యాభర్త ఇక్కడ మిగిలిపోవటం ఒక లైన్గా జరిగిపోతూనే కనపడుతుంది అసలు ఇదివరకు ఎక్కడ అక్కడక్కడ కనపడేది ఇప్పుడు ప్రతి ఆల్టర్నేట్ ఇంట్లోనూ ఒక ఒక సమూహంలో సగానికి పైగా ఇలాంటివే ఉన్నాయి మా అక్కలు పిల్లలు కూడా ఒక పిల్లలు లో ఉన్నారు మా పరిస్థితులు కూడా అదే కొన్నాళ్ళు పోయాక మేము కూడా అదే లైన్లోకి వెళ్తామని అనిపిస్తుంది అనిపిస్తుంటుంది మా అక్కలు పెద్దవాళ్ళు కొంచెం చాదస్తంగా కాస్త దోరణిగా బిహేవ్ చేస్తే ఓ పది పోయాక నేను కూడా ఇంతేనేమో అనిపిస్తుంది పదిహేళ్ళు పోయా అలాగే అవుతాం కదా ఇప్పుడు మీరు పై వాళ్ళని చూసే అవకాశం లేకపోతే చాలా నేర్చుకోలేము అంజలి మనం మన ముందు తరాన్ని ఫ్రీక్వెంట్గా చూసే అవకాశం ఉంటే మనం జీవితాన్ని చాలా తెలుసుకోగలుగుతాం చాలా నేర్చుకుంటాం ఎక్కువ తెలుస్తుంది ఇప్పుడు నాకు ఎక్కువ తెలియటానికి కారణం నా ముందున్న తరాలన్నీ నాకు క్లోజ్గా ఉండటమే నాకు అదొక అదృష్టమే ఇందులో ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే వాళ్ళ వృద్ధాప్యాన్ని చూస్తూ పదేళ్ల తర్వాత నేను కూడా ఇంతేనని నాకు రోజు గుర్తు వస్తూ ఉంటుంది అన్నమాట నాకు తెలుస్తూ ఉంటుంది ఓ పదేళ్ల తర్వాత ఒక పదిహేను ఏళ్ళ తర్వాత నేను కూడా ఇలాగే అవుతాను నేను ఇంతకే వెళ్తాను ఇందులోకే వెళ్తాను మామూలు జనాలకు ఆ అవకాశం ఉండదు పెద్దగా తెలుసుకోరు సరదాగా తిరిగేస్తూ ఉంటుంది ఎవరన్నా పెద్దవాళ్ళు కనిపిస్తే వాళ్ళు సీనియర్ సిటిజన్స్గా తోస్తారు నాకు సీనియర్ సిటిజన్స్ అనిపించదు మాకు లాగానే తోస్తారు అదే అలవాటు కదా వీళ్ళని చూసి చూసి వచ్చింది పదిహేను పోయాకన ఇప్పుడు మా అబ్బాయిలే నాకు చెప్తారమ్మా అమ్మా పదిహేళ్ళు పోయేకను విజయపెద్దం లాగా అయిపోతావు ఇప్పుడే చంపేస్తున్నావు నువ్వు ఇలా అవుతూ మన జీవితాలు కూడా ఇందులోకి వెళ్ళవలసిందే మనం తెలుసుకోవాల్సిందేంటంటే ఇవాళ యంగ్ ఎనర్జెటిక్ గా శుభ్రంగా బ్రహ్మాండంగా చాలా దృఢంతోటి ఉన్న మనము రేపొద్దున వెళ్ళే దారి మనం ముందున్న దారి గాని కొత్త దారి ఏది కాదు అసలు సృష్టిలో కొత్తది లేదు ఏది లేదు ఇప్పుడు మనం ఒక విశృంఖలమైన ప్రపంచాన్ని చూస్తున్నాం మనని చూసినప్పుడు మన పేరెంట్స్ కూడా ఇలాగే అనుకున్నారు ఏమిటో మారిపోతున్నారు పిల్లలను మన అమ్మా నాన్నలు అంటే ఇప్పుడు మా అమ్మ నాన్నలు చేయలేదు కానీ సాధారణంగా మన ముందు తరంలో ఉన్న అమ్మా నాన్నలు పల్లెటూళ్ళు వదిలిపెట్టేసి టౌన్లకి వాటికి గవర్నమెంట్ ఉద్యోగాలకి వస్తున్నప్పుడు వాళ్ళ ముందు తరం కూడా అలాగే అనుకుంది రోజులు మారే రోజులు మారే అన్నమాట ప్రతిసారి ప్రతి తరం తర్వాత పునరా పునరావృతం అవుతూనే ఉంటుంది తిరుగుతూనే ఉంటుంది ఆ మాట దాని నుంచి మనం తప్పించుకోలేకపోతాం ఇప్పుడు మరీ పెరిగింది రేపొద్దున ఇంకా పెరుగుతుంది పాతదారిని పట్టడం మన వల్ల అవ్వదు పాతదారిని వదలలేకపోవటం మాత్రం మన వల్ల అవుతుంది మనం ఏం చేస్తామంటే మనకి బాగా నచ్చిన విషయాలు కొత్తవి తీసేసుకుని మనకు నచ్చని పాత రోజులు బాగున్నాయి అని చెప్తూ ఉంటాం మనకి ఏది ఇష్టం లేదో ఇదివరకు మేము అలా చేసేవాళ్ళం కాదంటాం కానీ మనం ఇదివరకు చేయనివి చాలా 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 మన జీవితంలో చేసుకున్న లోపలికి వచ్చేసినాయి అంతే తలంటి పోసుకోవటం దగ్గర నుంచి ఎక్కడున్నాయి అసలు కేర్ కేరు ఎక్కడున్నాయో చెప్పండి ప్రతిది ప్రతిదీ మన తిండి మన బట్టలు మన అలవాట్లు మన విధానాలు మన ఇళ్ళు మన వాకిళ్ళు ప్రతి విషయం పండగ వచ్చినప్పుడు మనకి సీరియస్ గా గుర్తొస్తుంది ఈ పండగ నాడు ఏదేదో చెయ్యాలి అని అవి ఒక రోజు తర్వాత మర్చిపోతాం కొంతమందికి పండగలు కూడా గుర్తురావు పండగ ఇప్పుడు బాగా గుర్తెలా వస్తుండే టీవీలలో హోరెత్తిపోతూ ఉంటాయి కాబట్టి పండగలు గుర్తొస్తాయి అవి బాగా ఉపయోగపడుతున్నాయి ఆ విషయంలో మాత్రం బాగా ఉపయోగిస్తున్నాయి ఇది మంచా చెడు అంటే మంచి చెడు కూడా ప్రతి అన్ని పదునైన కత్తులే కదా ప్రతిదీ పదునైన కత్తే ప్రతి దాన్ని మనం జాగ్రత్తగా వాడుకోవాల్సిందే అంతే